Hi friends, welcome to NMK Telugu online classes. ఈ వీడియోలో జూన్ 7వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs అయితే చూద్దాం. ఓకే, దీనికి ముందు జూన్ 1వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ప్రతిరోజు కూడా current affairs అయితే చేసి పెడుతున్నా. ఒకవేళ ఎవరైనా చూడకపోతే కనుక ముందర వీడియోలు చూడండి. రాబోయే ఎగ్జామ్స్కి ఖచ్చితంగా current affairs అనేవి చాలా కీలక పాత్ర పోషించబోతున్నాయి. ఎందుకంటే హిస్టరీ మిగతా అన్నీ ఎవరైనా చదవగలరు, హిస్టరీ జాగ్రఫీ అందరూ చదవగలరు, కానీ ఎవరు కరెంట్ అఫైర్స్ని చదవట్లే. అక్కడ నుంచి ఒక 5 బిట్స్ వస్తానే వేరే వాళ్ళకి జాబ్ వచ్చిన వాడికి జాబ్ రాని వాడికి మధ్య డిఫరెన్స్ కరెంట్ అఫైర్స్లోనే తెలుస్తుంది అనమాట. అందుకనే current affairs చాలా క్లియర్గా క్లారిటీగా చదువుకోవాలి. ఓకే, అదేవిధంగా మే నెలకి సంబంధించి వీడియోలు అయితే ఏం చేయాలి, కానీ పీడిఎఫ్ అయితే నా దగ్గర ఉందన్నమాట. ఎవరికైనా పీడిఎఫ్ కనుక కావాలి అనుకున్నట్లయితే 9951114455కి 25 రూపీస్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఇదే నెంబర్కి వాట్సాప్ చేయండి. చేసిన తర్వాత నేను చూస్తే వెంటనే మీకు ఆ వీడియో అయితే ఆ పీడిఎఫ్ అయితే పెడతాను. ఆల్మోస్ట్ 30 పేజీలకు పైగా ఉంది. దాంట్లో ఐపీఎల్ గురించి సపరేట్గా మళ్ళీ టైప్ చేసి ఇచ్చాను. అదేవిధంగా ఇంపార్టెంట్ డేస్, ఆ డేస్ యొక్క థీమ్స్ను కూడా సపరేట్గా టైప్ చేసి అయితే ఇచ్చాను. మీకు ఖచ్చితంగా ఉపయోగపడింది. ఓకే సరే చూడండి, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. First bit, world food safety day ఏ రోజు? వరల్డ్ ఫుడ్ సేఫ్టీ డే తెలుగులో అయితే ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం అంటారు. ఏ రోజున జరుపుకుంటారు అంటే జూన్ 7వ తారీఖున జరుపుకుంటారు అనమాట. దీనికి థీమ్ కూడా ఉందన్నమాట. చూడండి, 2024 థీమ్ అనమాట ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవానికి. Food safety prepare for the unexpected అనమాట. ప్రిపేర్ ఫర్ the unexpected అనేది ఈ ఏడాది యొక్క థీమ్ అనమాట. నెక్స్ట్ సెకండ్ బిట్, 2025 అంటే నెక్స్ట్ ఇయర్ అనమాట. 81వ IATA ఐటా అనమాట. చూడండి, IATA వార్షిక సమావేశానికి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది అంటే భారతదేశం. గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్ 2025లో 81వ IATA వార్షిక సమావేశానికి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వబోతుంది అంటే భారతదేశం. అసలు IATA అంటే అర్థం ఏంటి అంటే ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ అనమాట. ఇంటర్నేషనల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ అసోసియేషన్ అని అయితే పిలుస్తారు. నెక్స్ట్ 3, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? చూడండి, ముఖ్యమంత్రి ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శి వేరు, ముఖ్యమంత్రికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వేరు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు రవిచంద్ర, ఎం రవిచంద్ర అంటారు, ముద్దాడ రవిచంద్ర అంటారు అనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూడండి నాలుగో బిట్ అనమాట. నాలుగో బిట్, ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జూన్ 5 జరుపుకుంటారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు ప్రధాని మోడీ ప్రారంభించిన కార్యక్రమం పేరేంటి? చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ 5వ తారీఖు నాడు ప్రధాని మోడీ ప్రారంభించిన కార్యక్రమం పేరేంటి అంటే ఏక్ పెడ్ మాకే నామ్ అంట. చూడండి, ఏక్ పెడ్ మాకే నామ్ అనమాట. అంటే ఒక వృక్షాన్ని నాటండి అని చెప్పి మాకే నామ్ అంటే తల్లి పేరును పెట్టండి అన్నట్లు అనమాట. అంటే పర్యావరణాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కళ్ళు ఒక మొక్క నాటండి, దానికి తల్లి పేరును పెట్టండి, అప్పుడు మనం బాగా చూసుకోగలం అన్న ఉద్దేశంతో అయితే దీన్ని చెప్పడం జరిగింది. ఢిల్లీలోని బుద్ధ జయంతి పార్కులో, గుర్తుపెట్టుకోండి ఎలాంటివి అడుగుతాడు ఎగ్జామ్లో, ఇటీవల వార్తల్లో నిలిచిన బుద్ధ జయంతి పార్క్ ఎక్కడుంది అని అడుగుతాడు, ఢిల్లీలో అనమాట. బుద్ధ జయంతి పార్కులో ఆయన రావి చెట్టును నాటి ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. నెక్స్ట్ 5, ప్రధాని మోడీ ప్రమాణ స్వీకార వేడుకకు రానున్న శ్రీలంక అధ్యక్షుడు ఎవరు? ప్రధాని మోడీ ప్రమాణ స్వీకార వేడుకకు రానున్న శ్రీలంక అధ్యక్షుడు ఎవరు అంటే రనిల్ విక్రమసింఘే అంటారు ఆయన పేరు. రనిల్ విక్రమసింఘే ప్రమాణ స్వీకారానికి అయితే రాబోతున్నారు. అదేవిధంగా బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, ఆమె పేరు గుర్తుపెట్టుకోండి, షేక్ హసీనా కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా గారు, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమసింఘే గారు, వీరిద్దరూ కూడా ప్రధాని మోడీ కార్యక్రమానికి అయితే హాజరు కాబోతున్నారు, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ 6, GST Bhavan. GST అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అనమాట. భవన్ ని ఎక్కడ ప్రారంభించారు అంటే రోహుతక్ అంటారు. రోహుతక్ ఎక్కడ అంటే హర్యానా. GST Bhavan ఎక్కడ ప్రారంభించారు? రోహుతక్లో, హర్యానా. CGST commissionerate, CGST అంటే చూడండి, GST రెండు రకాలు, CGST, SGST అంటారు. CGST అంటే central goods and services tax అంటారు. అదేవిధంగా SGST కూడా ఉంటుంది, స్టేట్ గూడ్స్, స్టేట్ అనమాట, అదవుతుందా? State goods and services tax. ఇక్కడ C ఉంది కాబట్టి సెంట్రల్ GST commissionerate అధికార సముదాయమైన GST Bhavan ను రోహుతక్లో ప్రారంభించింది. ఎక్కడ? రోహుతక్లో ప్రారంభించింది. Next central board of indirect taxes and customs, దీన్ని CBIC అంటారు సింపుల్ గా. చూడండి, central board of indirect taxes and customs chairman HRI Sanjay Kumar Agarwal ఆయన పేరు అనమాట. అదవుతుందా? CBIC chairman Sanjay Kumar Agarwal దీనిని ప్రారంభించారు. అదేవిధంగా GST అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం కూడా రాసా, గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అంటారు. ఏ సంవత్సరం దీన్ని ప్రారంభించారు అంటే 2017 జులై 1వ తారీఖున దీన్ని అయితే ప్రారంభించారు. నెక్స్ట్ 7, ప్రపంచంలో 5 ఏళ్లలోపు వయస్సు బాలల్లో ఎంత శాతం మంది పోషక ఆహారంతో బాధపడుతున్నట్లు యునిసెఫ్ తన నివేదికను వెల్లడించింది. చూడండి, 5 సంవత్సరాల లోపు పిల్లలంట, వాళ్ళలో పోషక ఆహార లోపంతో, ఇక్కడ పోషక ఆహారంతో పడింది, ఆహారంతో కాదు, పోషకాహార లోపంతో బాధపడుతున్నట్లు యునిసెఫ్ తన నివేదికను వెల్లడించింది. అంటే 27% మంది అంట. ప్రపంచంలో 27% మంది బాలలు మనకి ఏంటిది పోషకాహార లోపంతో అయితే బాధపడుతున్నట్లు యునిసెఫ్ అధికార ప్రకటన అయితే చేసింది. ఈ 27% మందిలో అత్యధికులు ఆఫ్రికా ఖండ దేశంలోనే ఉన్నట్లు యునిసెఫ్ వెల్లడించింది. అదవుతుందా? వీటిల్లో అంట అత్యధికంగా ఎక్కడున్నారు అంటే చూడండి, మనకి ఆఫ్రికా ఖండంలోనే అత్యధిక మంది ఉన్నట్లు కూడా చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూడండి, రోజులోనో 2 రోజుల్లోనో కనీసం ఒక్క పూట కూడా సరైన ఆహారానికి నోచుకునే దేశాలు సుమారు 20 ఉన్నాయని, వీటిలో 13 ఆఫ్రికాలోనే ఉన్నాయి అని చెప్పి నివేదిక చెప్పింది. చూడండి, రోజులోనో 2 రోజుల్లో అంటే కనీసం ఒక్క పూట కూడా సరైన ఆహారం దొరకదు అన్నమాట. అర్థమవుతుందా? చాలా దారుణమైన పరిస్థితిలో ఉందన్నమాట. మనం వాళ్ళతో పోల్చుకుంటే మనం 100% చాలా మంచి పొజిషన్లోనే ఉన్నాం అనమాట. అర్థమవుతుంది? ఎందుకంటే మనకి సరైన సమయానికి 3 పూట్ల తిండి అనేది, ఆహారం అనేది లభిస్తుంది. అవి నోచుకోని దేశాలంట సుమారు 20 ఉన్నాయంట. ఆ 20లో 13 ఆఫ్రికాలోనే ఉన్నాయి అని చెప్తున్నారు. అదేవిధంగా ప్రపంచంలో 5 ఏళ్లలోపు వయసు వారిలో 27% మంది, దాన్ని కోట్లలో చూసినట్లయితే 18.1 కోట్ల మంది ఆహార దారిద్ర్యంతో బాధపడుతున్నారు. సుమారు 27% మంది. 27% మంది అంటే అది ఎక్కడ ఎన్ని కోట్ల పిల్లలు? 18 కోట్ల మంది అంట ఆహార దారిద్ర్యంతో బాధపడుతున్నారు. నెక్స్ట్ యూనిసెఫ్ అంటే చూడండి, యూనిసెఫ్ అంటే చాలా మంది తెలియకపోవచ్చు. యూనిసెఫ్ అంటే United Nations International Children's Emergency Fund అంటారు. United Nations International Children's Emergency Fund అంటారు. 1946 డిసెంబర్ 11వ తారీఖున ఏర్పాటు చేశారు. 1946 డిసెంబర్ 11న న్యూయార్క్లో ఏర్పాటు చేశారు. న్యూయార్క్ అంటే ఏ దేశం? అమెరికా. డిసెంబర్ 11 అనమాట. అందుకే ప్రతి సంవత్సరం యూనిసెఫ్ డే ఎప్పుడు అంటే డిసెంబర్ 11వ తారీఖున మనం యూనిసెఫ్ డేగా అయితే నిర్వహించుకుంటాం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ 8, అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించిన రష్యా వ్యోమగామి ఎవరు? అంతరిక్షంలో 1000 రోజులు గడిపిన తొలి వ్యక్తిగా రికార్డు సృష్టించిన రష్యా వ్యోమగామి ఎవరు అంటే ఆయన పేరు ఒలెగ్ కొనోనెంకో అంటారు అనమాట. కొనోనెంకో అనమాట. ఒలెగ్ కొనోనెంకో ఏ దేశం? రష్యా. అంతరిక్షంలో ఎన్ని రోజులు గడిపాడినా? 1000 రోజులు గడపడం అయితే జరిగింది. నెక్స్ట్ 9, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏ రాష్ట్ర మంత్రి నాగేంద్ర, ఆయన పేరేం పేరు? నాగేంద్ర, తన పదవికి రాజీనామా చేశాడు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న ఏ రాష్ట్ర మంత్రి నాగేంద్ర తన పదవికి రాజీనామా చేశాడు అంటే ఆయన రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. మరి కర్ణాటకలో అయిన ఏ మంత్రి అంటే కర్ణాటకలో రాష్ట్ర ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి మరియు యువజన క్రీడా శాఖ మంత్రి అనమాట. ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ మంత్రి, యువజన క్రీడా శాఖ మంత్రిగా ఉన్న నాగేంద్ర అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ రాజీనామా చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ 10, IIFTకు వైస్ ఛాన్సలర్గా ఎవరు నియమితులయ్యారు? IIFTకు వైస్ ఛాన్సలర్గా ఎవరు నియమితులయ్యారు అంటే ఆయన పేరు రాకేష్ మోహన్ జోషి అంటారు. రాకేష్ మోహన్ జోషి. మరి అసలు IIFT అంటే అర్థం ఏంటి అంటే Indian Institute of Foreign Trade అంటారు. Indian Institute of Foreign Trade. దీనికి ఒక వైస్ ఛాన్సలర్ వచ్చాడు, ఆయన పేరు రాకేష్ మోహన్ జోషి అంటారు.
నెక్స్ట్ దాని తర్వాత చూడండి 11, 2024 సార్వత్రిక ఎన్నికల్లో నోటాకు పడినటువంటి ఓట్లు పడిన లోక్సభ నియోజకవర్గం ఏది? 2024 ఎన్నికల్లో అత్యధికంగా నోటాకు ఓట్లు పడిన లోక్సభ నియోజకవర్గం ఏది అంటే ఇండోర్ నియోజకవర్గం. ఇండోర్ ఏ రాష్ట్రంలో ఉంది అంటే మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. చూడండి, మధ్యప్రదేశ్లోని ఇండోర్ నియోజకవర్గంలో నోటాకు ఏకంగా 2,18,674 మంది ఓటేశారంట. 2,18,674 మంది. మరి నోటా అంటే అర్థం ఏంటి అంటే నన్ ఆఫ్ the above అంటారు. చూడండి, మనకి రేపు మొన్న మనం ఎమ్మెల్యేలు ఎంపీలు ఓట్లు వేసినప్పుడు కింద నోటా అని కూడా ఉంటుంది అనమాట. నోటా అంటే మాకు పైన వారు ఎవరు నచ్చలేదు అన్న ఉద్దేశంతో నోటాకి ఓటేస్తారనమాట. నన్ ఆఫ్ the above అంటారు. ఇండోర్ తరువాత నోటాకు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోని అరకు లోక్సభ. చూడండి, దేశంలో ఎక్కువ నోటాకు ఓట్లు పడిన నియోజకవర్గం ఇండోర్. ఇండోర్ తర్వాత ఏది అంటే అరకు నియోజకవర్గం అంట. అరకు నియోజకవర్గంలో 50,470 ఓట్లు నమోదయ్యాయి. అరకు నియోజకవర్గంలో 50,000 మంది నోటాకి ఓట్లు వేయడం అయితే జరిగింది. ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ దాని తర్వాత చూడండి 12, రిటైర్మెంట్ ప్రకటించిన సునీల్ ఛెత్రి ఏ క్రీడకు చెందినవాడు? చూడండి, రిటైర్మెంట్ ప్రకటించిన సునీల్ ఛెత్రి ఏ క్రీడకు చెందినవాడు అంటే ఫుట్బాల్ అనమాట. భారతదేశ ఫుట్బాల్ టీంకి కెప్టెన్ ఎవరు అంటే సునీల్ ఛెత్రి. ఆయన రిటైర్మెంట్ అయితే ప్రకటించేశాడు. చూడండి, భారత ఫుట్బాల్ కెప్టెన్ సునీల్ ఛెత్రి తన చివరి మ్యాచ్ ఆడేశాడు. 19 ఏళ్ల అంతర్జాతీయ సుదీర్ఘ కెరీర్కు ముగింపు పలికాడు. 19 ఏళ్ల సుదీర్ఘ అంతర్జాతీయ కెరీర్కు ముగింపు పలికాడు. అత్యధిక అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన భారత ఆటగాడిగా నిలిచాడు. 151 మ్యాచ్లు ఆడాడు అనమాట. అదోనా అత్యధిక అంతర్జాతీయ మ్యాచ్లు ఆడిన భారత ఫుట్బాలర్ ఎవరు అని అడిగితే మనం ఏం చెప్పాలి? భారత ఫుట్బాలర్ ఎవరు అని అడిగితే సునీల్ ఛెత్రి అంటాం అనమాట. చూడండి, సునీల్ ఛెత్రి, ఒక నిమిషం అండి. ఓకే, సునీల్ ఛెత్రి. నెక్స్ట్, ఇతను తన చివరి మ్యాచ్ కువైట్తో ఆడాడు. మొన్నటి రోజున తన చివరి మ్యాచ్ కువైట్తో ఆడడం అయితే జరిగింది. ఈయన మొట్టమొదటి మ్యాచ్ అయితే 2005లో ఆడాడంట, పాక్ దేశంతో ఆడాడు. చివరి మ్యాచ్ అయితే 2024లో కువైట్ దేశంలో ఆడాడు. ఇతనికి 2011లో అర్జున అవార్డు కూడా వచ్చింది. 2011లో అర్జున అవార్డు, 2019లో పద్మశ్రీ అవార్డు, 2021లో ఖేల్ రత్న, రాజీవ్ ఖేల్ రత్న అంటారు కదా, ఆ అవార్డు కూడా పొందాడు. అదేవిధంగా అంతర్జాతీయ గోల్స్ వేసిన వారిలో ఇతను ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉన్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇతను ప్రపంచంలోనే 4వ స్థానంలో ఉన్నాడు. అసలు మొదటి పొజిషన్లో ఎవరున్నారు అంటే క్రిస్టియన్ రొనాల్డో అంటారు. ఈయన 128 గోల్స్ వేశాడు. ఈయన ఒక్కడే ఇంటర్నేషనల్ గోల్స్ సంఖ్య ఎంత అంటే 128. రెండో ఆయన ఎవరు అంటే అలీ దే అంటారు, 108 గోల్స్ వేశాడు. మూడో ఆయన ఎవరు అంటే లియోనెల్ మెస్సీ అంటారు, 106 గోల్స్ వేయడం జరిగింది. ఇప్పుడు నాలుగో ప్లేస్లో ఎవరున్నారు అంటే మన భారతదేశానికి చెందిన వ్యక్తి అనమాట సునీల్ ఛెత్రి. మొత్తం 94 గోల్స్ అయితే వేశాడు. 1984లో ఇతను చూడండి మన తెలుగు రాష్ట్రమైన సికింద్రాబాద్లో జన్మించడం అయితే జరిగింది. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అనమాట. నెక్స్ట్ దాని తర్వాత చూడండి 13, ఫ్రెంచ్ ఓపెన్ మహిళల్లో ఎవరు ఫైనల్కి చేరుకున్నారు? చాలా ఇంపార్టెంట్. ఫ్రెంచ్ ఓపెన్ మహిళల్లో ఎవరు ఫైనల్కి చేరుకున్నారు అంటే ఇగా స్వైటెక్ అంటారు. చూడండి, ఇగా స్వైటెక్ పోలాండ్ ఎవరి మీద తలపడబోతుంది అంటే పౌలిని అనే ఆటగారి మీద అనమాట. పౌలిని ఏ దేశం అంటే ఇటలీ దేశం అనమాట. కాబట్టి వీరిద్దరికి ఫైనల్ జరుగుతుంది. వీళ్ళిద్దరిలో ఒకరు విన్ అవ్వడం కూడా జరిగింది. ఎవరు విన్ అయ్యారు అనేది మనకి 9వ తారీఖు current affairs లో అయితే వచ్చింది. ఓకే, నెక్స్ట్ దాని తర్వాత చూడండి లాస్ట్ బిట్, 2024 T20 ప్రపంచ కప్లో రెండో సూపర్ ఓవర్ మ్యాచ్ ఏ ఏ దేశాల మధ్య జరిగింది? మొన్న ఈ మధ్య మీకు మొదటి సూపర్ ఓవర్ మ్యాచ్ చెప్పాను, అవునా? ఇప్పుడు రెండవ సూపర్ ఓవర్ అనమాట. సూపర్ ఓవర్ అంటే ఏంటిది? ఆ మ్యాచ్ టై అయినట్లయితే అదవుతుందా అంటే ఆడిన రెండు టీములు సేమ్ సమానంగా స్కోర్ చేస్తే అప్పుడు సూపర్ ఓవర్ అని చెప్పి ఒకే ఒక్క ఓవర్ బౌలింగ్ వేస్తారు. ఆ ఒక్క ఓవర్లో ఎవరు కొడితే ఎక్కువ స్కోర్ వాళ్ళు విన్ అనమాట. మరి ఎవరెవరు జరిగింది అంటే పాకిస్తాను అమెరికాకి జరిగింది అనమాట. ఈ సూపర్ ఓవర్లో పాక్ పై అమెరికా చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. చూడండి, పాకిస్తాన్ పై ఎవరు గెలిచారు? అమెరికా గెలవడం అనేది జరిగింది వరల్డ్ కప్ లో కూడా, అది కూడా అదవుతుందా? కాబట్టి ఇది మనకి 7వ తారీఖుకి సంబంధించినటువంటి current affairs. ఓకే, 8వ తారీఖు కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మీకు 8వ తారీఖు సంబంధించినటువంటి current affairs కూడా మీ ముందుకు తీసుకొస్తాను. Okay, thank you.